ఇప్పుడు ఏపీలో సోషల్ మీడియాపై జరుగుతున్న దాడులను ఇటు వైఎస్ షర్మిల ఖండించింది. పోలీసులు కూడా తమ కర్తవ్యాన్ని చేస్తున్నారు, బాగానే డ్యూటీ చేస్తున్నారు అని చెప్పేసి టీడీపీకి మద్దతుగా మాట్లాడింది. ఏంటండి భవిష్యత్తులో టీడీపీ కాంగ్రెస్ కలిసే అవకాశం ఉందంటారా?
మేము టీడీపీ మద్దతుగా మాట్లాడలేదు సార్, అది మీరు వాడు వెనక్కి తీసుకోవాలి. మేము మద్దతుగా మాట్లాడింది పోలీసులకి, ఏపీ పోలీసులకి మద్దతుగా మాట్లాడినాం, అలాగే ఏపీ ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడినాం.
ఓకే.
అంతేగాని మేము టీడీపీ సపోర్ట్ చేస్తా మాట్లాడలేదు. మొదటి పాయింట్. రెండో పాయింట్, మేము ఎందుకు మాట్లాడినామంటే మన 2024 ఎలక్షన్ ముందు వైఎస్ షర్మిలారెడ్డి గారు కానీ సునీతమ్మ కానీ కడప పోలీసులకి ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారు. ఏమని? మా మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, పర్సనల్గా దూషిస్తున్నారు, దయచేసి మీరు దీని మీద స్పందించండి అని చెప్పి అప్పుడు కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇప్పటి వరకు కూడా గతిలేదు సార్. ఇప్పుడు వెతుకుతున్నారంట. ఎంత సిగ్గుసేటండి ఇంకా. అప్పుడు ఎంత కంప్లైంట్ ఇచ్చినా రియాక్షన్ లేదు. ఇప్పుడు ఉన్న కంప్లైంట్ వెనక్కి తీసాల వాళ్ళు పోలీసులు ఇచ్చేస్తుంటే మేము దానికి సపోర్ట్ చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాక మొన్న పబ్లిక్ ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం పెట్టాడు ప్రెస్ మీటు? వాళ్ళ వైసీపీ కార్యకర్తల్ని ఉద్దేశించి లేదా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉద్దేశించి మాట్లాడారు. ఏం మాట్లాడారు అందులో? వర్ల రవీంద్రారెడ్డి అంటే సోషల్ మీడియా అతనే కదా, వారియారే కదా, మీరు చెప్పింది వారియారే కదా. వర్ల రవీంద్రారెడ్డి అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నా, అతను పార్టీ కోసం ఇంకో నా కోసం ఎంతో కష్టపడ్డాడు, అతను మీరు ఎలా అరెస్ట్ చేస్తారు, అతను మేము మా పార్టీ తరఫున సపోర్ట్ చేస్తున్నాం, అలాగే మీరందరూ అలాంటి పోస్టులు పెట్టండి, మేము దానికి సపోర్ట్ చేస్తాం, నా అఫీషియల్లో కూడా నేను పోస్టులు పెడతా, అవసరమైతే నన్ను నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు వర్రా రవీందర్ రెడ్డి అని ఒక సన్నాసుడు ఏం పోస్టులు పెట్టాడు? కొన్ని పోస్టులు చదివితే సార్, అందులో ఒక పోస్టు మీరు చూసారు లేదో, వైఎస్ షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదు, విజయమ్మకు మాత్రమే పుట్టింది, మరి తండ్రి ఎవరు వెళ్ళి విజయమ్మని అడగాలి అని మాట్లాడి పెట్టాడు. దీని మీనింగ్ ఏంటి? ఇలాంటి పోస్టు పెట్టిన వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్లో పడేసి బొక్కలు ఇరగొడితే నువ్వేం చేయాలి? పోలీసుని పిలిచి సన్మానం చేసి మంచి పని చేశారని చెప్పి అప్రిషియేట్ చేయాలి. ఎందుకని? నీ చెల్లి మీద పెట్టారు పోస్ట్, నీ తల్లి మీద పెట్టారు పోస్ట్. వాళ్ళని ఆ పెట్టినోని నువ్వు తిట్టకుండా, నీ పార్టీ కూడా సస్పెండ్ చేయకుండా నువ్వు సమర్థిస్తున్నావంటే నువ్వెంత చండాల పొడివి. రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఇలాంటి చూస్తే ఆయన ఏమవుతారు? దాన్ని ఏమంటారు? దాన్ని రాజశేఖర రెడ్డి గారు వెన్నుపోటు కదా, విజయం గారికి వెన్నుపోటు కదా, శర్మ గారు వెన్నుపోటు కదా ఇది. ఇలాంటి పోస్టులు నీ అఫీషియల్, నీ సోషల్ మీడియా కార్యకర్తలతో నువ్వు పెట్టించేది, పెట్టించడమే కాకుండా ఇలాంటి నేను నా సోషల్ మీడియాలో పెడతాను, మీరు పెట్టనని చెప్పి బహిరంగంగా చెప్తున్నా అంటే ఇంకా అంటే ప్రజలకు నువ్వేం చెప్తున్నావు? నేను ఎదవనైపోయాను, నేను సన్నాసం అయిపోయాను, నాకు తల్లికి చెల్లికి తేడా తెలీదు, నేను అందరినీ తిట్టేస్తున్నాను. అలాగే మీరు ప్రజలందరినీ అలాగే లేడీస్ని తిట్టండి, వాళ్ళ తల్లులను తిట్టండి, వాళ్ళ చెల్లెల్ని తిట్టండి, మీ తల్లులను తిట్టండి, మీ చెల్లి కూడా తిట్టండి, ఇబ్బంది ఏం లేదు, తిట్టే రైట్ మనకుంది, ఎందుకు నేను తిడుతున్నా కాబట్టి మీరు మీ చెల్లెల్ని మీ తల్లుల్ని తిట్టుకో అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు హితబోధ చేస్తున్నాడు. అతను హితబోధ చేస్తున్నాడు. అదొక పాయింట్. రెండో పాయింట్, జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడతాడంటే సార్, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నిన్న ప్రెస్ మీట్కి వచ్చి ఆయన ఏమన్నాడు, నా సోషల్ మీడియాలో నేను ఈరోజు పోస్ట్ పెడుతున్నా అని ఒక పోస్ట్ పెట్టాడు. ఏం పెట్టాడు? ప్రభుత్వం పథకాలు ఇవ్వట్లేదు, ప్రభుత్వం ఉచిత బస్సు ఇవ్వట్లేదు, సిలిండర్ ఇన్స్టాల్మెంట్లు వేస్తుంది, ఇలా ఇలా కొన్ని క్వశ్చన్లు అరేంజ్ చేసి పెట్టాడు. ఇందులో తప్పుందా? ఈ పోస్టులో ఏమైనా తప్పుందా? మీరు చెప్పండి సార్, ఈ పోస్టులో ఏమైనా తప్పుందా? తప్పు లేదు. ఆయన భావ ప్రకటన స్వేచ్ఛ, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే మాట్లాడలేక భయపడుతున్నారు కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాడు. ఈ పోస్టులో తప్పు లేదు. ఈ పోస్టులు పెట్టినందుకు కార్యకర్తలు కానీ లీడర్లు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అరెస్ట్ చేస్తారా? చేయరు కదా. ఆయన ఆ పోస్టులు పెట్టి నేను పెట్టాను చూడండి అని చెప్పి జనాలు చూపిస్తున్నాడు. కానీ కార్యకర్తలకు ఏ పోస్టులు పెట్టమంటున్నాడు? నువ్వు షర్మిలమ్మను తిట్టు, బండబూతులు తిట్టు, విజయమ్మను తిట్టు, లేదా సునీతమ్మను తిట్టు, చంద్రబాబు నాయుడు గారి భార్యను తిట్టు, pawan kalyan గారి వైఫ్ కూతురుని తిట్టు. వాళ్ళనేమో తిడతా పోస్టులు పెట్టమంటాడు, ఇతను ఇలాంటి పోస్టులు పెడతారు. అంటే ఈయనకి ఎంత భయం, ఈయన దమ్ము ధైర్యం ఉంటే వీళ్ళ కార్యకర్త వర్రా రవీందర్ రెడ్డి యదవ సన్నాసుడు ఏ పోస్టులు అయితే పెట్టాడో ఆ పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆఫీసులో పెడతాడా? పెట్టమని చెప్పండి. పెడితే పోలీసులు ఎందుకు రారు? రాకపోతే మేము డీసీపీ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేస్తాం. మేము వెళ్ళి ధర్నా చేసి పోలీసుకి వినతి పత్రం ఇచ్చి వాళ్ళు అరెస్ట్ చేసిన డిమాండ్ చేస్తాం. అలాంటి పోస్టులు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. ఎందుకు పెడితే జైలు వేస్తారు కాబట్టి, ఆయన విచారణకు పిలుస్తారు కాబట్టి, ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి, ఆయన కార్యకర్తలు జైలుకి వెళ్ళాలి, ఈయన యలహంక ప్యాలెస్లో తాడేపల్లి ప్యాలెస్లో మటుకు సుఖపడతా ఉంటాడు. పోస్టులు పెట్టిన వాళ్ళు మొత్తం పరిస్థితి ఏంటండి? కానీ జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుందా? 2019-24 మధ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద నువ్వు ఎన్ని పోస్టులు ఎన్ని కేసులు పెట్టినా పోస్టులు పెట్టారని చెప్పి వాళ్ళ ప్రభుత్వం వాళ్ళకి నిలబడింది అండగా, వాళ్ళ లాయర్స్ వాళ్ళు నిలబడ్డారు. మరి మీరేం చేస్తున్నారు? మీ లాయర్ కానీ మీరు కానీ మీ ఎమ్మెల్యేగా నిలబడుతున్నారా? నేను ఒక వీడియో చూశాను సార్, అంబాటి రాంబాబు అతను ప్రెస్ ముందుకు వచ్చి ఒక సోషల్ మీడియా కుర్రాడు, అతని పేరు రాజేష్ ఏదో పేరు, ఇతను నా ఇంట్లోనే ఉంటాడు, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు మీరు అరెస్ట్ చేస్తున్నారా, దమ్ము ఉంటే వచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పి ఆయన ఒక బహిరంగ ప్రకటన పోలీసులకు అరెస్ట్ చేశారు.
ఈ అంబాటి రాంబాబు ఆ కార్యకర్తని అరెస్ట్ చేయమని చెప్పాడు, ఇండైరెక్ట్గా అరెస్ట్ చేయొద్దని చెప్పాడు. ఈ ఆడో దాక్కున్నాడు పాపం. వీళ్ళ నాయకులు కార్యకర్త, వీళ్ళ నాయకులు ఏం చెప్పాడో పోస్టులు, ఆ పోస్టులు పెట్టినందుకు పోలీసులు అతని కోసం వెతుకుతుంటే ఇతను బయట తీసుకొచ్చి నా ఇంట్లో ఉంటాడు, మీరు వచ్చి అరెస్ట్ చేయండి దమ్ముంటాడు. పొద్దున వాళ్ళ ఇంటికి వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే అంబాటి రాంబాబు ఏ అని నవ్వుతా ఉన్నాడు. దగ్గర అరెస్ట్ చేయించినట్టే కదా. అంటే కార్యకర్తలు గాలి కుదిలేసింది వైసీపీ పార్టీ. మీ సావు మీరు చావండి, మీరు కేసులు పడ్డా జైల్లో ఉన్నా మీ కుటుంబాలు ఏమైపోయినా మాకు సంబంధం లేదు. ఒక్క రూపాయి సపోర్ట్ చేయట్లా, లాయర్ల బృందం సపోర్ట్ చేయట్లా, న్యాయపరంగా సపోర్ట్ చేయట్లా. వాళ్ళు రోడ్ల మీద పడిపోయారు సార్, ఏం చేయాలో అర్థం కావట్లా. ఆ పరిస్థితి చూసే ఏమా శ్రీరెడ్డి నీకు దండం పెడతాను సార్, నన్ను వదిలేయండి సార్ అని చెప్పి బయటకు వచ్చి రోడ్ల మీద పొల్లు దండాలు పెట్టి దొల్లుతుంది. అందరికీ సారీ క్షమాపణ చెప్పుకుంటా.
ఇప్పుడు మొత్తానికి మీరు సోషల్ మీడియాని ఖండిస్తున్నారు, వైసీపీ సోషల్ మీడియా.
పక్కా అది తప్పు, ఎవరు చేసినా తప్పు. అలా బూతులు తిట్టినా, అది మమ్మల్ని తిట్టినా, pawan kalyan గారి కుటుంబ సభ్యులు తిట్టినా, నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు తిట్టినా, షర్మిలమ్మ గారి కుటుంబం, ఎవరి కుటుంబం, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు తిట్టినా కానీ కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖండిస్తుంది. అలాంటి వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి. పెట్టినోడు టీడీపీ కార్యకర్త అయినా, వైసీపీ కార్యకర్త అయినా, జనసేన కార్యకర్త అయినా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా తప్పనే తప్పు. దాని తెలుగు కాంగ్రెస్ పార్టీ శతవిధాలుగా ఖండిస్తుంది.
అంటే ఇది ఒక ట్రెండింగ్ అయిపోయిందంటారా ఏపీలో ఇట్లా ఫ్యామిలీని?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉన్మాదులు తయారు చేసేస్తారు. ఆఖరికి పథకాలకి ఇవ్వాల్సిన డబ్బులు కానీ కార్పొరేషన్ పెట్టి, ఐప్యాక్ టీముని పెట్టి ఆ డబ్బులు మొత్తం ప్రజల డబ్బులే వాళ్ళకి పంచుతా ప్రజలను తిట్టించేలాగా ఒక మందని తయారు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? బయటికి వెళ్ళి పని చేయలేరు. చేయాలంటే వాళ్ళకి ఏమి జాబు రాదు. 5 సంవత్సరాలు నువ్వు బానిస వ్యభిచారం, బానిస ఇది చేయించుకున్న వాళ్ళ చేత వర్క్, నెలకి ఎంత కొంత డబ్బులు ఇచ్చేవాడు. ఇప్పుడు వాళ్ళు దేనికి అలవాటు పడ్డారు? హ్యాబిట్యూటెడ్ అయ్యారు. తిడతా పోస్టులు పెట్టడానికి మాత్రమే వాళ్ళు అలవాటు పడ్డారు. ఇప్పుడు వాళ్ళ కూటమి ప్రభుత్వం, రేపు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం, బాబు నీకు IT job ఇస్తాం చెయ్యయ్యా, లేదు నాన్ IT job ఇస్తాం చెయ్యి, లేదు ఇంకోటి ఏమైనా బిజినెస్ పెట్టుకో, మేము మనీ పరంగా హెల్ప్ చేస్తాం అంటే వాళ్ళు చేయగలరా? నాకు ఏమీ రాదు, మీరు ఎవరైనా తిట్టమంటారా? తిడతా. ఎవరైనా కొట్టమంటారా? కొడతా. ఎవరి మీద బూతులు మాట్లాడాలా? మాట్లాడేస్తా. దీనికి కార్యకర్తలకి అలవాటు చేశారు సార్ జగన్మోహన్ రెడ్డి.
ఓకే. ఇప్పుడు వైఎస్ షర్మిల అంటున్నారు ఏంటంటే, అసలు ముద్దాయి అంటే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాని పెంచి పోషిస్తున్నారు కాబట్టి ఫస్ట్ అతన్నే అరెస్ట్ చేయాలని చెప్పి షర్మిల అంటుంది.
మేము అదే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు చిన్న చిన్న చేపలకే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆగిపోయిద్దా, పెద్ద పెద్ద తిమింగలాలు పడుతుందా? నిన్న కాదు మనం చూస్తే పిల్ల సజ్జల గారికి నోటీసులు ఇచ్చారు, బాగుంటుంది. మరి పెద్ద సజ్జలకి ఎప్పుడు నోటీస్ ఇస్తాం? విజయసాయి రెడ్డికి ఎప్పుడు నోటీస్ ఇస్తాం? భారతమ్మ పిఏ పెట్టాడు, మరి వాళ్ళకి ఎప్పుడు నోటీస్ ఇస్తాం? వాళ్ళ భారతమ్మకి ఎప్పుడు నోటీస్ ఇస్తాం? మీకు తెలుసా లేదని తెలుసుకుంటాం. అలాగే వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన అవినాష్ రెడ్డికి ఎప్పుడు నోటీస్ ఇస్తాం? వీళ్ళందరికీ గ్యాంగ్ మాస్టర్, గ్యాంగ్ లీడర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి ఎప్పుడు పిలిపించి మాట్లాడతాం?
అంటే చిన్న చిన్న తిమింగలాల దగ్గర ఆగిపోతారా, పెద్దోళ్ళని పెద్ద పెద్ద తిమింగలాలను కూడా పట్టుకుంటారా అనేది చూడాలి సార్.